ఎన్నికలు వస్తున్నాయి కదా, ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఆ. ఈ తెలుగుదేశం వస్తేనే బాగుంటుంది.
నాకు చంద్రబాబు.
బాగుంటుంది మాకు కూడా.
మీకు మీకు కూడా తెలుగుదేశమే కావాలా?
ఆ.
ఎందుకు chandrababu naidu?
ఎందుకంటే ఫస్ట్ రూపాయి కాడి నుంచి పొదుపు చేసుకొని బాగుండండి, లోన్లు తీసుకోండి అని ఆయనగా ముందు చెప్పింది మాకు. ఎవరు చెప్పలేదు కదా.
ఉమ్,
20 సంవత్సరాల పైన అయింది ఆయన డోకరా పెట్టి.
ఉమ్,
అప్పుడు కాడి నుంచి మేము డోకరాలో ఉన్నాం.
ఉమ్.
ఆయన మంచి పనులు చేస్తున్నారని మంచి పనులకి మేము ఆయనే రావాలని కోరుకుంటున్నాం. అది
డ్వాక్రాలో ఉన్నారమ్మా, ముగ్గురు ఉన్నారా?
ఉన్నామండి.
వస్తున్నాయి డబ్బులు వస్తున్నాయా?
వస్తున్నాయండి.
అవి చెక్కులు ఏ చెల్లట్లేదు అంటున్నారు.
ఎందుకు చెల్లట్లేదు? బ్యాంకుకి వెళ్తే చెల్లుతున్నాయండి, చెల్లకుండా ఏం ఉండట్లేదు.
చెల్లుతున్నాయా?
ఏం ఉండట్లేదు. ఏంటంటే వీళ్ళు పుకార పుట్టిస్తున్నారు, chandrababu naidu మోసం చేస్తున్నాడు, దగా చేస్తున్నాడు, వాళ్ళేమో ఏం చేయరు, మేమే చేస్తాం, మేమే మంచి పనులు చేస్తాం, ఆయన ఏమో అన్ని జగన్ వాళ్ళు చెప్తున్నారు అనమాట.
ఎవరు?
మేమేం చేయట్లేదు.
జగన్. మరి జగన్మోహన్ రెడ్డి కొంచెం ఎక్కువ ఇస్తాను అంటున్నాడుగా, ఇంకా
ఎక్కువ ఇస్తే మాత్రం ఏముందండి,
ఎక్కువ ఇచ్చినా
ఎక్కువ ఇచ్చినా మేమేమండి,
డ్వాక్రా రుణం మొత్తం
మేమేమండి,
వాడు ఇక్కడ ఉండాడు,
తీర్చేస్తాను అంటున్నాడు.
మాకేం వద్దండి.
మేము ఏడపోతామండి ఆయన దగ్గరికి.
మాకు
ఇక్కడంటే మాకు ఉండారు,
ఇంట్లోకి వచ్చి ఇస్తున్నారు పెన్షన్లు. ఇప్పుడు మా ముసలోళ్ళు ఉన్నారు, ఇంట్లోకి చక్కగా ఇంట్లోకి వచ్చి ఇస్తున్నారు మాకు.
ఇస్తున్నారు.
ఇంకా వాళ్ళు అక్కడికి రమ్మంటే ఇక్కడికి రమ్మంటే వాళ్ళ కళ్ళు కనపడవు, నడవలేరు.
మేము ఏడపోతామండి?
మేము ఏడ తీసుకెళ్తాం?
మాకు నరేంద్ర దేవుళ్ళలాగా ఉండాడు, ఆయన దగ్గరికి వెళ్తున్నాం, అవుతున్నాయి
వెళ్తాం.
ఇంటికి వచ్చి గడా ఇస్తున్నాడు పింఛన్ ఇచ్చే
పనులు.
ఆయన కూడా బాగానే మాకు, మా ఎమ్మెల్యే కూడా బాగా సపోర్ట్ ఇస్తున్నారు మాకు.
ఆయన పోలేకపోయినా ఆయన బాగానే చూస్తున్నాడు.
ఈ ఇల్లులు కానీ ఇలాంటివి ఏమైనా ఇచ్చారమ్మా?
మా అపార్ట్మెంట్లు వచ్చినాయండి, మైనార్టీ లోన్ వచ్చింది, 50,000 ఇచ్చారు మాకు.
50,000 ఇచ్చారా లోను?
50,000 ఇచ్చారు.
దేనికి? వ్యాపారం పెట్టుకోవడానికా?
బట్టల వ్యాపారం అంటే 50,000 ఇచ్చారండి.
ఉమ్.
బేరం చేసుకుంటామంటే ఇచ్చారు. ఎమ్మెల్యే గారే చెప్పారు, పెట్టుకోండి అమ్మా నేను ఇప్పిస్తానన్నారు, ఇప్పించారు.
pawan kalyan సంగతి ఏంటి?
Pawan kalyanకి అసలు ఎవరు గుర్తు చేస్తున్నారండి?
సోదిలో పోయినట్టు
ఏమో అసలు మాకు మనుషులు కూడా రారు.
సోదిలో వచ్చాడు, సోదిలో పోతాడు.
అసలు మేము పవన్ కళ్యాణ్కి ఎవరు గుర్తు చేస్తున్నారు?
అసలు ఆ పవన్ కళ్యాణ్ మేము ఏడపోతామండి?
మేము చేయమండి, గుర్తు చేయము అసలు. ఆయన కూడా మేము అసలు ఆయన గురించి కూడా మేము పట్టించుకోము.
మా మా
నరేంద్ర మోడీ పాలన ఎలా అనిపించింది 2014 తర్వాత మీకు? మీకు ఏమన్నా మంచి చేయడం జరిగిందా లేదా?
ఏం మంచి అండి, ఎక్కడ పోతే తిట్లేనేగా, ఎక్కడ వెళ్ళినా తిట్టే, వాళ్ళకి తిట్టడం వీళ్ళకి తిట్టడం, వాడు ఇట్ట చేశాడు ఈడిట్ట చేశాడు అని సోది చెప్పటంగా ఆయన ఏం చెప్తున్నాడు?
ఉమ్, ఉమ్.
ఏమన్నా పార్టీ మూలంగా ఏమన్నా ఇది చేస్తున్నాడా? ఏమన్నా మంచిగా మాట్లాడుతున్నాడా? వాళ్ళకి తిట్టడం, ఈ చంద్రబాబు నాయుడికి తిట్టడమే ఆయన.
అంటే ఇప్పుడు 2019లో రాహుల్ గాంధీ బెటరా, మోడీ బెటరా?
రాహుల్ గాంధీ వస్తేనే బాగుంటుందండి.
మోడీ మాకేమి చేయలేదుగా.
మోడీ మాకు వద్దండి. మోడీ ఎందుకు చేశాడా కదా, మోడీ వద్దండి, రాహుల్ గాంధీ వస్తేనే బాగుంటుంది.
మోడీ. మీ ఊరు పరంగా ఎలా ఉందమ్మా? మీ ఊరు ఎలా ఏమన్నా డెవలప్ అయిందా 2014 తర్వాత?
డెవలప్ అయిందండి, బాగానే అయిందండి.
అయిందండి
రోడ్లు వేశారు, కాలువలు కట్టించారు మంచి.
అని
ఇప్పుడేమో అంతకుముందు ఎప్పుడో వారానికి ఒకసారి వచ్చింది చెత్త కుండి వాళ్ళు, రోజు వస్తున్నారు, రోజు శుభ్రంగా తీసుకెళ్తున్నారు. ఇప్పుడు అంత ఇది లేదండి, బాగా చేస్తున్నారు.
నీళ్ళు
నీళ్ళు కూడా బాగానే వస్తాయండి,
నీళ్ళు కూడా బాగానే వస్తున్నాయి, అన్నీ బాగున్నాయమ్మా.
అన్నీ బాగున్నాయి.
అయితే 2019లో టీడీపీకే వేస్తానంటారు మీరు.
అదేనండి,
మాకు కూడా అదే రావాలని మేము,
అదేనండి. ఎవరన్నా 10,000 ఇచ్చినా 20,000 ఇచ్చినా మాకు అవసరం లేదు.
మాకు అవసరం లేదు.
మాకు 1000 రూపాయలు ఇచ్చినా దేవుడితో సమానం అని ఆయనకే వేస్తాం.
అది.
అది.